రేపు శనివారం రోజున ఒక మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, ఒక్క గంటలో మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీరు కుబేరులైపోతారు. కాబట్టి ఏంటంటేనండి, మందార ఆకుతో శనివారం పూట ఈ చిన్న పరిహారాన్ని చేసేసుకోండి. చక్కగా మీ జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కావచ్చు, మీ జీవితం బాలేక మీరు అంటే బాధపడిపోతూ ఉంటాం కదా కొన్నిసార్లు, మా జీవితం ఏంటో, మా జీవితం ఇలా అయిపోయిందనేసి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి మేలు చేకూరుతుంది. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే శనివారం కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకుంటూ మందార ఆకు పరిహారం చేసుకుంటే చాలా మంచిది. మందార చెట్టు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. మందార చెట్టు అనేది దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. మందార చెట్టు ఏ ఇంట్లో ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక దేవతలు ప్రవేశిస్తూ ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక దేవతలు నివసిస్తూ ఉంటారని కూడా చెప్పటం జరుగుతుంది. అందుకే మన ఇంట్లో మనం మందార చెట్టుని పెంచుకుంటూ ఉంటాము. మందార చెట్టు అనేది ఏంటంటే కనుక చాలా పవిత్రమైనదండి. ఉదయం లేవగానే మందార చెట్టును చూస్తే చాలా మంచిదని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే మందార చెట్టు చాలా అంటే పవిత్రమైనది, ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా దానికి లభిస్తుంది. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక మందార పువ్వులతో మనము దేవుణ్ణి కూడా పూజిస్తూ ఉంటాము. అంటే దేవతలను దేవుళ్ళను మనం ఆరాధిస్తూ ఉంటాము. మందార పూలని మనం తలలో కూడా పెట్టుకుంటూ ఉంటాము. మందార ఆకులు ఆకులకు కావచ్చు, ఆ చెట్టు కావచ్చు, ప్రకృతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా సంపూర్ణంగా ఏంటంటే కనుక అనుగ్రహం తీసుకుంటాయన్నమాట. ఆకులు కావచ్చు, ఆ చెట్టు కావచ్చు. చిన్న మందార మొక్క అంటే మనం ఏంటంటే కనుక ఒక కొమ్మని తెచ్చి పెడితే మందార చెట్టు చక్కగా అంటే ఎగురిస్తూ ఉంటుంది కదా. మందార చెట్టు అంత పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. అందుకే మందార చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. దానికి తోడు ఏంటంటే కనుక ఈ యొక్క పూలు కావచ్చు, ఈ మందార చెట్టు కావచ్చు, దేవతా వృక్షంగా పరిగణిస్తారు. అందుకే మందార ఆకుతో ఏది చేసుకున్న మంచి ఫలితం ఉంటుంది. ఇక ఆ తర్వాత శనివారం పూట అండి, మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో ఈ నియమాలను ఆచరించండి. శుక్రవారం ఎలాగైతే లక్ష్మీదేవిని పూజిస్తామో, శనివారం అలాగే ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తాము. అంటే ఆపదల మొక్కుల అంటే ఆపద మొక్కులవాడు, అనాథ అంటే రక్షకుడు, ఏడుకొండలవాడని చెప్పొచ్చు. కాబట్టి వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా మనం ఎవరమైతే చక్కగా పూజించుకుంటామో, ఆరాధిస్తామో వారికి ఉండే సర్వ పాపాలు తొలగిపోతాయి, అప్పుల బాధలు పోతాయి, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలానే కాకుండా కోరికలు కూడా నెరవేర్చుకోవటానికి చక్కగా పనిచేసే పరిహారాలన్నమాట. కాబట్టి ఆచరించుకోండి, ఇలాంటి నియమాలను చెయ్యండి. మనం ఏంటంటేనండి, ఒక్క శనివారం అయినా సరేనండి, మన జీవితంలో ఒక్కసారైనా సరే మనం ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో లేచేసి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదనమాట. పీకల్లోతో అప్పుల్లో ఉండేవారు అప్పుల కూబిలో పడిపోయి చాలా వరకు కూడా ఇబ్బంది పడిపోతారు కదా. అలాంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో లేసేసి చక్కగా శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత ఉతికిన బట్టల్ని ధరించి మనం ఏంటంటే కనుకనండి వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలి. అలా కనుక పూజించుకుంటే చాలా మంచిదనమాట. ఆ ముహూర్తంలో ఏంటంటే కనుక దేవతలు మేలుకొంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆ బ్రహ్మ ముహూర్తంలో మనం పూజ చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మనం దేనికోసమైతే పూజ చేస్తున్నామో, దేనికోసమైతే మనము అంటే దేవుణ్ణి ఆరాధిస్తున్నామో ఆ సమస్య తీరటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి మీకు అప్పులు అధికంగా ఉన్నాయని బాధపడుతున్నా, లేదంటే దైవానుగ్రహం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో ఒక్కసారండి, అంటే బ్రహ్మ ముహూర్తం అంటే కనుక మూడు గంటల ఆరు నిమిషాల నుంచి ప్రారంభమయ్యి మనకేంటంటే కనుకనండి నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు కూడా బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఆ సమయం ఏంటంటే కనుకనండి దేవతలు మేలుకొంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయాలలో ఏవి చేసినా అంటే ఏ పరిహారం చేసినా దీపం పెట్టినా అది భగవంతునికి డైరెక్ట్గా చేరిపోతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. సమస్య నుంచి మనం బయటపడతాం, కోరికలు తీరుతాయని చెప్పొచ్చు. కాబట్టి వీలుంటే అలా చేసుకోండి. కుదరకపోతే ఏంటంటే కనుక తెల్లవారుజామున కాకపోయినా సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి శుచిగా స్నాన కార్యక్రమం చేసుకుని ఇంటిని శుద్ధి చేసుకుని ఆ తర్వాత దీపారాధన చేయాలి. దీపారాధన చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు అంటే పిండి దీపాలు పెట్టినా నార్మల్ దీపం పెట్టినా మందార ఆకుపైన దీపం పెట్టి చూడండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. మంచి ఫలితాన్ని పొందే అవకాశం అయితే మీకు లభిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే మందార ఆకు వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తారండి. మందార పువ్వులతో పాటు మనం ఏంటంటే కనుక తులసి దళాలను కూడా స్వామివారికి సమర్పించడం జరుగుతూ ఉంటుంది కదా. కాబట్టి ఇలా ఈ రోజున ఏంటంటే కనుక ఒక మందార ఆకుని తీసుకుని దానికి బొట్టు పెట్టి దానిపైన ఏంటంటే కనుక మనము అంటే ఇలా మట్టి మట్టి ప్రమిద కావచ్చు, దీపం నార్మల్గా ఏంటంటే పిండి దీపం కావచ్చు పెట్టేసి మనం వెలిగించుకుంటే చాలా మంచిదండి. చాలా అద్భుతమైన ఫలితం మనకు కలుగుతుంది. మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మన జీవితమే దరిద్రంగా ఉందని మనం బాధపడితే దాని నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. పిండి దీపం పెడితే కోరికలు తీరుతాయి. పిండి దీపంలో లవంగాన్ని వేసి పెడితే చాలా మంచిది. యాలక్కాయని వేసి పెడితే సంపాదన పెరుగుతుంది. బెల్లాన్ని వేసి పెడితే భూలాభం కలుగుతుంది. మిరియాలను వేసి పెడితే దరిద్రం పోతుంది. దిష్టి దోషాల నుంచి బయటపడగలుగుతారు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇలా రకరకాలుగా దీపారాధన చేస్తారు. దానికి తోడు తులసి దళాలను కూడా సమర్పిస్తూ ఉంటారు. శనివారం తులసి దళాలు సమర్పించకుండా మనం పూజ చేస్తే ఆ పూజ పెద్దగా మనకు ఫలించదని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా తులసి దళాలను శనివారం పూట వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. ఇక ఆ తర్వాత మనం ఇలా చిన్నగా అండి దీపారాధన చేసుకుని తులసి దళాలతో అలాగే కాకుండా ఎర్రటి పుష్పాలతో స్వామివారిని అలంకరించుకుని దీపం పెట్టి అగరబత్తులను ఇలా వెలిగించుకుని ఆ తర్వాత పచ్చకర్పూరంతో ఆఖరిలో ఏంటంటే కనుక చివరిలో మనం హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత మీరు ఈ మందారాకు పరిహారం చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మందారాకు పరిహారం అనేది ఖచ్చితంగా అండి మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మందార ఆకు ప్రకృతిలో the best ఆకుగా పరిగణించబడుతుంది. కాబట్టి మందార ఆకు చాలా వరకు కూడా పవిత్రతను కలిగి ఉంటుందని చెప్పొచ్చు. మన జీవితంలో ఉండే సగానికి సగం దరిద్రాలు తీసేసుకోవాలన్నా, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చి మన జీవితమే మారిపోవాలన్నా సరే ఈ ఆకు పరిహారం అయితే తప్పక శనివారం పూట ఆచరించాలి. ఈ పరిహారం మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా మంచి మేలు చేకూరుతుంది. ఒకవేళ మీకు మందార ఆకు దొరకలేదు లేదు అనుకునేవారు ఆ ప్లేస్లో మన అంటే మనం తమలపాకును తీసుకోవచ్చు. తమలపాకును తీసుకొని కూడా మనం ఏంటంటేనండి చక్కగా ఈ పరిహారం చేసుకోవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. కానీ మందార ఆకుతో చేస్తే తొందరగా ఫలితం వస్తుంది. తమలపాకుతో పరిహారం చేస్తే కొంచెం లేటుగా ఫలితం అనేది వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏ ఆకైనా సరే తీసుకోండి. అంటే మనకి ఇప్పుడు అందుబాటులో లేనప్పుడు ఏదో ఒక ఆకును తీసుకొని చేసుకోవాలి కదా. అలా మీరు ఏంటంటే కనుక ఇలా ఈ ఆకును తీసేసుకుని చేసుకోండి. మందార చెట్టు దగ్గరికి వెళ్ళేసి మందార చెట్టుని తాకండి. తాకి ఏంటంటే కనుక మనసులోని సంకల్పం చెప్పుకోండి. మా అవసరం కోసం మేము ఈ ఆకు తీసుకెళ్తున్నాము, ఈ ఆకు వల్ల మాకు మంచి జరగాలి, మా పరిహారం సిద్ధించాలనేసి మందార ఆకుని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ఆకుని క్లీన్ చేసుకోండి. మన ఇంట్లో మనం వెంకటేశ్వర స్వామిని పూజించుకున్నా, లేదంటే కనుక మీ ఇష్టదైవం ఒకవేళ ఆంజనేయ స్వామిని మీరు పూజించుకున్నా, ఇంకా మన ఇష్టాన్ని బట్టి మనము శనివారం ఏంటంటే కనుక శివుని శనిదేవుడిని ఆరాధిస్తాం, వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తాం, అలానే ఆంజనేయ స్వామిని కూడా మనం పూజిస్తూ ఉంటాం కదండి. కాబట్టి మన ఇష్టాన్ని బట్టి మనం ఎవరిని పూజించుకున్నా పూజ పూర్తయిపోయిన తర్వాత సింపుల్గా దీపారాధన చేసేసుకున్న తర్వాత ఈ మందారాకు పరిహారం చేసుకోవాలి. మందార ఆకుని తీసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి ఈ ఎర్రపప్పు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది తీసుకోండి. మందార ఆకు పైన ఎర్రపప్పు ఒక స్పూన్ పోసేయండి. ఆ తర్వాత అందులో కొంచెం బెల్లాన్ని పెట్టండి. బెల్లం ఈ ఎర్రపప్పు ఏంటంటే కనుకనండి కొన్ని గ్రహస్థితులను మెరుగుపరుస్తాయి. మన జీవితం ఏంటంటే కనుకనండి అంధకారంగా మారిపోతుంది. కొన్నిసార్లు మనం ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాము. జీవితంలో దుఃఖమే మిగిలిపోతుంది. జీవితం నరకం కంటే కూడా హీనంగా మారిపోతూ ఉంటుంది కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో. గ్రహాలు అనుకూలించక, స్థితిగతులు బాలేక, జాతకం మన కలిసి రాక చాలా ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అప్పుడు ఏ దేవుడు కూడా ఏంటంటే కనుకనండి ఏం చేయక బాధలు వస్తూ ఉంటాయని మనం దేవుడిని కూడా కొన్నిసార్లు తిడుతూ ఉంటాం కదండి. మా జీవితం ఎందుకు పాడైపోయిందో ఇలా అని తిట్టుకుంటూ ఉంటాం మనకు మనమే. అలా జరగకుండా మీ జీవితంలో కొన్ని సమస్యలను తొలగించుకోవడానికి, గ్రహస్థితులు మెరుగుపరచుకోవడానికి, గ్రహాల ప్రభావాల వల్ల కూడా మన జీవితంలో కొన్ని అంటే బాధలు వస్తూ ఉంటాయండి. అంటే జీవితంలో కొన్ని కన్నీళ్ళు, బాధలు, కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. మన జీవితం బాగుందనుకోండి, మనకి ఇలాంటి కష్టాలు అనేవి రావు. కాబట్టి ఆ జీవితం ఏంటంటే కనుక గ్రహాలకు ముడిపడి ఉంటుంది. ఆ గ్రహాల అనుకూలత కావచ్చు, స్థితిగతి కావచ్చు, అలానే కాకుండా గ్రహాల ప్రయాణం కావచ్చు, చక్కగా ఉందనుకోండి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి జాతకంలో సమస్య ఉన్నా, జీవితంలో సమస్య ఉన్నా, జీవితం అంతా కూడా తలకిందులుగా మారిపోయిందని బాధపడిపోతున్నా సరేనండి, ఇలా ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు, ఆ తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క, చిన్న అంగుళం బెల్లం ముక్క తీసుకొని పెట్టేసుకుని ఆ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ మీ ఇష్టదైవ పటం ముందు కానీ పెట్టుకోండి. పెట్టేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోండి. మీ జీవితం మారాలి, జీవితంలో ఉండే దుఃఖ దరిద్రాలతో పాటు మీకు బాగా కలిసి రావాలి, ఇబ్బంది ఉండకూడదని సంకల్పం చెప్పుకున్న తర్వాత మీరేంటంటే కనుకనండి ఆకులో మనం పెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా తీసేసి ఆవుకు పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక ఆవులో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. ఆవు పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి ఆవు మనం ఏంటంటే కనుకనండి గోమాతగా మనం భావించి పూజ చేస్తూ ఉంటాము హిందూ సాంప్రదాయ ప్రకారం. కాబట్టి ఆవు ఏంటంటే కనుకనండి సకల దేవతలకు రూపం అన్నమాట. అందుకే ఏంటంటే మనం ఆవుకు ఇలా పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి, మన జీవితాలు మారిపోతాయి, మన కష్టైశ్వర్యాలు కలిగి మన జీవితంతో పాటు మన జాతకం కూడా మారిపోయి గ్రహాలు అనుకూలించి స్థితిగతి మెరుగుపడుతుందండి. చాలా చక్కగా ఉపయోగపడుతుందండి పరిహారం. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి. ఏంటంటే కనుక మందార ఆకు ప్లేస్లో మనం తమలపాకుని తీసుకున్న ఆకుని మనం ఏంటంటే కనుక గోమాతకు పెట్టాలి, అంటే ఆవుకు తినిపించాలి. ఆకు, ఆ పప్పు, అలానే కాకుండా బెల్లం, ఇవి కలిపి పెట్టుకుంటే చాలా మంచిది. బెల్లము దేవుళ్లకు నివేదనీయ పదార్థం, అంటే దేవతలకు దేవుళ్లకు నివేదనీయ పదార్థం. ఈ ఎర్రపప్పు ఉంది కదా, ఇదేంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది, కొన్ని గ్రహస్థితులను మారుస్తుంది, జీవితంలో కొన్ని ఇబ్బందులను తొలగించడానికి ఎర్రపప్పు చక్కగా ఉపయోగపడుతుంది. ఎర్రపప్పు వల్ల ఏంటంటే కనుక మనకు మంచి మేలు చేకూరుతుంది. కాబట్టి ప్రయత్నించుకుని ఫలితం పొందండి. ప్రకృతి నుంచి లభించే దేనికైనా సరే, ఆకులకు కావచ్చు, చెట్లకు కావచ్చు, వృక్షాలు అంటే చిన్న చిన్న మొక్కలకు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే కనుకనండి అనుగ్రహం ఉంటుందన్నమాట. ప్రకృతి ఏంటంటే కనుకనండి చాలా ది బెస్ట్గా అంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చడానికి పనిచేస్తుంది. అందులో ఉండేవి ప్రతీది కూడా ఏంటంటే మనకు అనుకూలంగా చాలా వరకు కూడా అనుకూలిస్తాయి, అనుకూలంగా మారే లాగా కూడా మనకు పనిచేస్తూ ఉంటాయి. అనుకూలంగా అంటే కనుక పరిహారాలు మనకు అనుకూలంగా మారుస్తాయి. అలానే కాకుండా కొన్ని విధి విధానాలను మనకు అంటే అనుకూలంగా మార్చడానికి కూడా ప్రకృతి నుంచి ప్రసాదించే ప్రతి ఒక్కటి కూడా పనిచేస్తుందని చెప్పొచ్చు. అందుకే ఇలా ఈ విధంగా తీసేసుకుని మీరు పరిహారం చేసేసుకుని ఫలితం పొందండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల దుఃఖ దరిద్రాలతో పాటు మీ జీవితాన్ని సరిచేసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఈ పరిహారం అయితే మనకు సిద్ధశాస్త్రంలో ఏంటంటే కనుక దీపారాధన చేసి చేసుకుంటే చాలా మంచిది. దీపారాధన చేసిన తర్వాత మనము ఆకును తీసుకుని ఇలా మనం పెట్టుకున్న తర్వాత ఒక పదహారు కానీ లేదంటే అర్ధగంట సేపు కానీ వదిలేసి ఆ తర్వాత దాన్ని తీసేసి గోమాతకు పెట్టొచ్చు. ఉదయం పెట్టుకుంటే సాయంత్రం గోవుకు తినిపించినా సరిపోతుంది. ఎక్కడైనా సరే ఆవులు ఉంటే తినిపించండి. ఒకవేళ ఆవులు లేవండి అనుకుంటే కనుక ఏదైనా గుడి దగ్గరలో ఉంటే ఆ ప్రాంగణంలో వదిలేసి రావచ్చు. అలా కూడా అక్కడ ఏంటంటే కనుక ఆవులు కానీ మూగజీవాలు కానీ వాటిని స్వీకరిస్తాయి కదా, అలా కూడా మీకు ఫలితం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈరోజు వచ్చేసి ఏంటంటే కనుకనండి శనివారం కదా. ఈ శనివారం పూట మీరు ఏంటంటే కనుకండి ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ముఖ్యమైన పనుల మీద మీరు బయటికి వెళ్ళే వెళ్ళేటప్పుడు కావచ్చు, ఈ రోజున ఏంటంటే కనుక కొంచెం బెల్లం ముక్కని నోట్లో వేసుకుని వెళ్ళండి. బెల్లం ముక్క లేకపోతే పంచదారను నోట్లో వేసుకుని వెళ్ళండి. అలా వెళితే ఏంటంటే కనుక మీరు వెళ్ళే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక పెద్ద పనుల కోసం వెళ్తున్నారు, కోర్టు కేసుల కోసం కావచ్చు, లేదంటే డబ్బుకు సంబంధించిన సమస్య కోసం కావచ్చు, మంచి శుభకార్యం కోసం కావచ్చు వెళ్తున్నారనుకోండి. వెళ్ళేటప్పుడు తులసి కోటలో ఏంటంటే కనుక చిటికెడు మట్టిని తీసి కంఠం దగ్గర ధరించి ఎవరైతే పనుల నిత్యం వెళ్తారో వాళ్లకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మంచి వార్తలతో తిరిగి ఇంటికి రావటం, ఆ పనుల్లో మంచి సఫలతను వారు పొందటం, అలానే కాకుండా వారి జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను తొలగించుకోవటం జరుగుతుంది. శనివారం ఖచ్చితంగా ఏంటంటే కనుక తులసి కోటలో ఉండే మట్టిని తీసి కంఠం దగ్గర ఖచ్చితంగా ధరించుకోవాలి. కంఠం దగ్గర కానీ నుదుటి భాగాన కానీ ధరిస్తే చాలా మంచిది. మట్టే కదా అనుకుంటాం కానీ మట్టికి అతీత శక్తి ఉంటుంది. ఆ మట్టి ఏంటంటే కనుకనండి దైవంగా భావించబడుతుంది. ఎందుకంటే తులసి కోటలో ఉండే మట్టిని కూడా మనం ప్రతిదినం పూజిస్తాం కాబట్టి పవిత్రతను కలిగి ఉంటుంది. అది అపవిత్రత కాకుండా పవిత్రతను కలిగి ఉండే ఈ మట్టిని మనం నుదిటి భాగాన కానీ లేదంటే కనుక మనం కంఠం దగ్గర కానీ పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. అలా వచ్చి మనకుండే కొన్ని ఇబ్బందులు పోతాయని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు ఇలా చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇంకా మాకు అసలు పనులు వాయిదా పడిపోతున్నాయి, పనులు జరగవు అని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి మనము అంటే పచ్చకర్పూరం తీసుకుని పచ్చకర్పూరాన్ని ఆవునేతిలో ముంచి ఆవునేతిలో ముంచిన పచ్చకర్పూరాన్ని వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి మనం పెద్ద పని కోసం వెళ్ళినా మంచి కార్యాల కోసం వెళ్ళినా ఖచ్చితంగా అండి hundred and two hundred percent అవి మనకు ఫలించి మంచి ఫలితాలను ఇస్తాయి. కావాలంటే ప్రయత్నించుకొని చక్కగా ఫలితం పొందండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. తిరుగులేని యోగాన్ని పొందండి.